హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజైతే నేను చేప తల తోక ముక్కలతో అయితే పులుసు పెట్టి చూపించబోతున్నానండి. దానికైతే ముందుగా నేను ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత 2 నుంచి 3 స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత 4 టు 5 వరకు కూడా మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే పేస్ట్ చేసి వేసుకున్నాను. ఈ పేస్ట్ అన్నది మొత్తం అంతా కూడా బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా దీన్ని అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 5 పచ్చిమిర్చిని అయితే దీంట్లోకి మధ్యలోకి నాటు పెట్టుకొని అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకుంటూ అడుగది అంటుకునివ్వకుండా బాగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోండి. కాస్త కలర్ షేడ్ అయిన తర్వాత అయితే ఒక 2 స్పూన్లు జీలకర్ర, చిన్న వెల్లుల్లిపాయ, అలాగే 4 లవంగాలు, 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, చిన్న కొబ్బరి ముక్క, 1 స్పూన్ గసగసాలు, ఇవన్నీ కూడా నేనైతే పేస్ట్ చేసి దీంట్లో వేసుకుంటున్నానండి. ఈ మొత్తం మసాలా పేస్ట్ అన్నది మొత్తం అంతా కూడా బాగా వేగేంత వరకు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, కాస్త కలర్ అయితే మారిందండి. ఈ టైంలో మనం 4 మీడియం సైజు టమాటాలను అయితే పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తం మిక్స్చర్ అనేది మొత్తం కూడాను కలుపుకుంటూ కాసేపు మగ్గనివ్వండి. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ పసుపు, మీరు తినేదాన్ని బట్టి అయితే మాత్రం కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా కలుపుకుంటూ మగ్గించుకోండి. ఈ స్టేజ్లో మన తల, తోక, చేప ముక్కలను అయితే దీంట్లో వేసేసుకోండి. ఈ మొత్తం మిక్స్చర్ అంతా కూడా మసాలా అంతా పట్టేంత వరకు కూడా కలుపుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నా వీడియో అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కలిసిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండుని అయితే నానబెట్టుకొని ఆ జ్యూస్ని అయితే తీసుకొని దీంట్లో వేసుకున్నానండి. ఇది మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టేసేయండి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా మరగనివ్వండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బబుల్స్ అంతా వచ్చేలాగైతే మనకి చేపల పులుసు అనేది బాగా ఇదవుతుంది. ఇలా కుక్ అయిన టైంలో మనం కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అయితే దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల వరకు కూడా ఒకసారి మగ్గిన తర్వాత అయితే చూస్తున్నారు కదా, ఇలా అయితే కలుపుకోండి. ఎందుకంటే గరిటె పెట్టడం వలన ఇదంతా కూడా మనకి బ్రేక్ అయిపోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. మన చేపల పులుసు అయితే రెడీ అయింది. దీన్ని వేరే ప్లేట్లోకి అయితే లేదా బౌల్లోకి కానీ షిఫ్ట్ చేసుకోండి. నా తెలుగు అయితే కాస్త ఇలాగే ఉంటుందండి, దానికి సారీ చెప్తున్నాను. Please support me.